Hi friends, welcome to our channel. ఏం చేస్తున్నారు ఏమి అనుకుంటున్నారా? ఏముంది, ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళినా ఒక్కొక్క తాన ఒకలాగా ఉంటాయి. అంటే ఇలా పెడితే కొన్ని అనుకున్నవి జరుగుతాయని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఏదో ఒకటి క్రియేట్ చేసి ఉంటారు మనోళ్ళు. ఎందుకంటే అది మూఢనమ్మకం అన్నల్లో నమ్మకం అన్నల్లో నాకైతే ఐడియా లేదు, కానీ మీరు ఎలాగైనా అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సెంటిమెంట్లు నమ్ముతారు కాబట్టి మనం కూడా ట్రై చేద్దామనే ఉద్దేశంతో ఈ రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టడం ట్రై చేస్తా, ఎన్ని నిలబడతాయో ఏమో అని. మొత్తానికైతే నిలబెట్టకైతే ట్రై చేశా, మొత్తానికైతే కొన్ని నిలబెట్టా. తర్వాత ఏమైందంటే దాన్ని ఏమంటారు, కానీ ఈ నిలబెట్టినప్పుడు నాకేం గుర్తొచ్చింది తెలిసిన, మేము చిన్నప్పుడు లగోరి ఆట ఆడతాం కదా, ఒకదాని మీద ఒకటి పెట్టి బండలు బాళ్ళతో కొట్టడము అలాగా, నాకు అది గుర్తొచ్చింది దీన్ని పెట్టేంతసేపు. సరేలే పోతే పోనీలే అని నేనైతే సక్సెస్ఫుల్గా నిలబెట్టేశా. ఎన్ని నిలబెట్టా ఏమనేది మళ్ళీ కౌంట్ కూడా చేస్తా, ఎందుకంటే మీకు తెలియాలి కదా, మీకు చెప్దామని కౌంట్ చేశా అనమాట. ఎన్ని నిలబెట్టి కౌంట్ చేశా అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది నిలబెట్టా, సక్సెస్ఫుల్గా తొమ్మిది అయితే నిలబెట్టా.